ఆనాడు Nehru గారు కూడా భారతదేశ స్వాతంత్ర పోరాటం కోసం నైన్టీన్ థర్టీ సెవెన్లో నేషనల్ హెరాల్డ్ అంటే యాక్చువల్గా అసోసియేటెడ్ జర్నలిస్ట్ లిమిటెడ్ అని ఒక అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అని ఆ రోజుల్లో ఒక కంపెనీని పెట్టడం, దాని ద్వారా ఏది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ యాక్చువల్గా. సో పెట్టి నేషనల్ హెరాల్డ్ అనే ఒక పేపర్, ఆ తర్వాత కౌమీ ఆవాజ్ అనే ఒకటి ఉర్దూ పేపర్, తర్వాత ఒకటి ఇంకోటి నవజీవన్ ఆర్ సంథింగ్ ఒక పేపర్ తీసుకురావడం, ఈ రకంగా మూడు పేపర్లని వారు నడిపించడం జరిగింది. అది రెండు వేల ఎనిమిదిలో మాత్రం ఈ ఏజేఎల్ కంపెనీ మొత్తం క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయింది కానీ పత్రికలు రావడంలో క్లోజ్ అయింది మరి, కానీ అసెట్స్ మాత్రం ఒక రిచెస్ట్ రియల్ ఎస్టేట్ కంపెనీ అని అసెట్స్ని సమకూర్చుకోవడం ఆ కంపెనీ దగ్గర ఉండడం జరిగింది. అయితే మీన్ వైల్ ఇదే ఏజేఎల్ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఏం చేసిందంటే ఒక Congress పార్టీ దగ్గర ఒక సుమారు తొంభై కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నది.